Hello friends, welcome back to our channel. New Zealand అనే చిన్న దేశం ప్రకృతి అందాలతో ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు పొందింది. కానీ అక్కడ భౌగోళిక సౌందర్యం మాత్రమే కాదు, సాంస్కృతిక వైవిధ్యం కూడా విశేషంగా ఉంటుంది. ఆ దేశంలో వలసలతో పాటు అనేక మతాలు, అనేక సంప్రదాయాలు చోటు చేసుకున్నాయి. వాటిలో హిందూ మతం కూడా ఒక ముఖ్యమైన స్థానాన్ని సంపాదించింది. భారతదేశం నుంచి, ముఖ్యంగా దక్షిణాసియా దేశాల నుంచి అక్కడికి వలస వెళ్లిన భారతీయులు తమతో పాటు తమ ఆచారాలు, సంప్రదాయాలు, పండుగలు, భక్తి విశ్వాసాలను కూడా తీసుకువెళ్లారు. ఆ విధంగా న్యూజిలాండ్లో హిందూ మతం వేళ్లు పాతుకుంది. సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా ఆక్లాండ్, వెల్లింగ్టన్, క్రైస్ట్ చర్చ్ వంటి ప్రధాన నగరాల్లో హిందూ దేవాలయాలు ఏర్పడ్డాయి. ఆ దేవాలయాల్లో గణేశుడు, శివుడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, దుర్గాదేవి వంటి అనేక దేవతల విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఈ దేవాలయాలు కేవలం పూజా స్థలాలుగానే కాకుండా భారతీయ సంస్కృతిని నిలుపుకునే కేంద్రాలుగా కూడా మారాయి. వారాంతాల్లో, పండుగల రోజుల్లో ఈ దేవాలయాలు సందడిగా మారి భారతీయ వాతావరణాన్ని గుర్తు చేస్తాయి. దీపావళి, హోలీ వంటి పండుగలు న్యూజిలాండ్లో ప్రత్యేక ఉత్సాహంతో జరుపుకుంటారు. ముఖ్యంగా దీపావళి పండుగను ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ పేరుతో అక్కడి స్థానికులు కూడా ఆసక్తిగా వీక్షిస్తారు. న్యూజిలాండ్ ప్రభుత్వం కూడా ఈ వేడుకలకు ప్రోత్సాహం అందించడం, బహిరంగ ప్రదేశాల్లో వేడుకలు జరగడానికి అనుమతి ఇవ్వడం హిందూ మతానికి లభిస్తున్న గౌరవాన్ని చూపిస్తోంది. అక్కడి హిందూ సంఘాలు పిల్లలకు నైతిక విలువలు, వేద సాహిత్యం, యోగా, భారతీయ సంగీతం, నృత్యాలు నేర్పే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. దీనివల్ల కొత్త తరానికి భారతీయతను మర్చిపోకుండా హిందూ మతాన్ని పరిచయం చేస్తోంది. సమాజంలో సేవా కార్యక్రమాలు కూడా హిందువుల భాగస్వామ్యాన్ని ప్రతిబింబిస్తాయి. రక్తదానం, పేదలకు సహాయం, ప్రకృతి సంరక్షణలో భాగస్వామ్యం వంటి కార్యక్రమాలు అక్కడి హిందువుల క్రమమైన సేవా తపనను చూపిస్తూ ఉంది. ఈ విధంగా న్యూజిలాండ్లో హిందూ మతం కేవలం వలసదారుల విశ్వాసంగా మాత్రమే కాకుండా స్థానిక సమాజానికి సైతం ఆధ్యాత్మికత, సౌహార్దం, సంస్కృతి అనే విలువలను పరిచయం చేస్తూ విశిష్ట స్థానాన్ని పొందింది. ఇది భారతీయుల గర్వకారణం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా హిందూ మతం విస్తరిస్తూ వెళుతోందనే ఒక సాక్ష్యం కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.